హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేను సేమియా తీసుకున్నాను, దాన్ని వేపుకుంటున్నా. తెలిసిపోయి ఉంటుంది నేను సేమియా ఎందుకు వేపుతున్నాను. పాయసం అయితే చేస్తున్నాను. అది ఫస్ట్ టైం నేను చేయడం పాయసము. అయితే ఇక్కడ నేను వేపుకుంటున్నా. దీంట్లో నేను యాలక్కాయలు వేసుకొని కూడా వేపుకుంటున్నాను. అండ్ తర్వాత ఇక్కడ నేనైతే సరిపోయినన్ని పాలు తీసుకున్నాను. చూసారా, పాలు మరుగుతున్నాయి కదా. ఈ మరిగేటప్పుడు అయితే మనం వేపుకున్న సేమియాని అయితే దాంట్లో వేసుకోవచ్చు. నేను సేమియాని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాను. అలా వేపుకునే వాళ్ళు వేపుకోండి, లేదు అంటే లైట్గా వేపుకోండి. నేనైతే ఇక్కడైతే కలుపుకుంటున్నాను. అలాగా కొద్దిగా కలుపుకోండి. చాలామంది చూడట్లేదు మా వీడియోస్ని. చూసి కొద్దిగా like and share and comment చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. చూడండి ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకోలేదో మమ్మల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అక్కడైతే సేమియా అయితే ఉడుకుతుంది. ఇంకా ఫైనల్ అనమాట, సేమియా ఉడికిపోయింది. అండ్ దీన్ని సర్వ్ చేసుకొని తిందాం. Thanks for watching. Bye.